నమస్తే ప్రజలారా, తేల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. ఒకే వేదికపై అలరించినటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలోని ఇద్దరు మంత్రులు వీరే శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రవాణా మరియు యువజన క్రీడా మంత్రిగా, అలాగే మన సత్యకుమార్ యాదవ్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా రాయచోటిలో ఈ దినం హాస్పిటల్ నందు 50 పడకల క్రిటికల్ కేర్ యూనిట్ను ప్రారంభోత్సవంగా భూమి పూజ నిర్వహించారు. అలాగే 2 అంబులెన్సులను కూడా వాళ్ళు కొత్తగా ప్రారంభించారు. ఇది చాలా గొప్పగా రాయచోటి ప్రజలు హర్షించదగినటువంటి అంశం. అంతేకాకుండా రాయచోటిలో మార్కెట్ కమిటీ చైర్మన్గా అనుంపల్లి రాంప్రసాద్ గారు, అలాగే లక్కిరెడ్డిపల్లి ఈ మార్కెట్ కమిటీ చైర్మన్గా షఫీ నాయక్ గారు ఇద్దరు కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. ఇందులో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, దివంగత ఎమ్మెల్యే రాయచోటికి పనిచేసినటువంటి మండిపల్లి నాగిరెడ్డి గారి కుమారుడే ఈ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఇతను మంచి విద్యావంతుడు, వివేకవంతుడు, గొప్ప గొప్ప చదువులు చదివినటువంటి వ్యక్తి. స్థానికంగా రాయచోటి ప్రజలందరికీ కూడా అందుబాటులో అన్ని విషయాల్లోనూ తలదూర్చి తనదైన శైలిలో మంచి మంచి విషయాలను ప్రజలకు చేరవేస్తూ ప్రజలకు ఇంట్లో ఉన్నటువంటి ఒక అన్న తమ్ముడు లెక్క చాలా దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తి. ఆ యొక్క గొప్ప లక్షణాలే ఈరోజు అతన్ని ప్రప్రథమంగా రాయచోటి తరపు నుంచి మంత్రిగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకొక వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారు. మన సత్యకుమార్ యాదవ్ గారు ఎవరో కాదు, నాగిరెడ్డి దివంగత నేత ఎమ్మెల్యే గారికి శిష్యుడుగా హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆయనతో అనుచరుడుగా ఉంటూ రాజకీయాలకు సంబంధించినటువంటి ఎన్నో అంశాలను తనను చూస్తూ నేర్చుకుంటూ పెరిగినటువంటి వ్యక్తి, సామాన్యుడు. ఈరోజు సత్యకుమార్ యాదవ్ గారు వాళ్ళ గురువు గారైనటువంటి ఎమ్మెల్యే నాగిరెడ్డి గారిని తలుచుకుంటూ ఉద్వేగానికి గురవ్వడం, కృతజ్ఞతలు చెప్పుకోవడం చాలా గొప్ప విషయం. ఈ కాలంలో ఎలా ఉన్నారంటే, సాయం పొందినవాడు ఇది నా గొప్పతనం అంటాడు, సాయం చేసిన వాళ్ళని మర్చిపోతుంటారు. అంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తెగలేయడం లాంటిది. కానీ సత్యకుమార్ గారు, మండిపల్లి రాంప్రసాద్ గారు ఇద్దరికీ కూడా గురువు రాంప్రసాద్ రెడ్డి తండ్రి అయినటువంటి నాగిరెడ్డి గారే. ఆ నాగిరెడ్డి గారి దగ్గర నుంచి వీరిద్దరు కూడా గొప్పగా రాజకీయం సంబంధించినటువంటి అంశాలను నేర్చుకొని ప్రజల్లో మంచి నాయకులుగా ఉండి, ఆయన ఎమ్మెల్యేగానే దివంగతులయ్యారు. కానీ వీళ్ళు మాత్రం మంత్రులుగా పక్కపక్కనే నిలబడి ఒకే చోట ఒకే కార్యక్రమానికి హాజరవ్వడం ప్రజలందరూ కూడా చాలా హర్షించదగినటువంటి అంశం. ప్రజలారా, తేల్కా తెలుగు న్యూస్ను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇస్తున్నటువంటి నెంబర్కు వాట్సాప్లో మీరు హాయ్ చేస్తే మా ఛానల్ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. ఏదైనా సరే సమస్య, అది ఎటువంటిదైనా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్లో సమస్య, పోలీస్ స్టేషన్లో సమస్య, కోర్టుల దగ్గర సమస్య, లేదా అంటే విద్యా రంగాల్లో సంబంధించినటువంటి సమస్యలు కానీ, లంచగొండితనం కానీ, దౌర్జన్యం కానీ, దాష్టీకం కానీ, అణగారిన వర్గాల మీద దౌర్జన్యం కాండాలు కానీ, whatever it may be, ఏదైనా సరే సమస్య మీరు సంఘర్షణకు గురైతే మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా విషయాన్ని చెప్పుకోవాలనుకుంటే తెహల్కా న్యూస్కి మీరు వాట్సాప్ ద్వారా వీడియో చేసి పంపిస్తే మేము తప్పకుండా మీ సమస్య ప్రభుత్వ దృష్టికి లేదా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా మీ తరపున మేము సహకరిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you friends, thank you.